నమస్కారం అండి, నేను డాక్టర్ సౌమ్య. గంగాధర మండలంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేను మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మన గంగాధర మండలానికి ఇది ఇది ఒక ఒకటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉన్నది. దీని కింద ఒక తొమ్మిది సబ్ సెంటర్లు, ఉప ఉప ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి గంగాధరలో రోజుకి వంద వంద నుంచి నూట యాభై వరకు ఓపీ అనేది ఉంటుంది. దీంట్లో ఇప్పుడు సీజన్ ఈ అక్టోబర్ ఈ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎక్కువగా జ్వరాలు, సర్ది, కుక్క కాటుకు కానీ కోతి కోతి కాటుకు కానీ ఇలాంటి కేసులు ఎక్కువ వస్తూ ఉంటాయి. మన దగ్గర డెలివరీస్ కూడా అవుతాయి, సాధారణ కాన్పులు, నార్మల్ డెలివరీస్. ఇక్కడ అవ్వనివి ఏమన్నా క్రిటికల్గా ఉన్న కేసెస్ని మనం కరీంనగర్కి ఆపరేషన్ కోసం పంపిస్తాము. ముఖ్యంగా మనకి ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే ఇన్ని జ ఇన్ని ఎక్కువ జ్వరాలు కానీ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కానీ ఎక్కువ వస్తూ ఉంటాయి. దాని కొరకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఎక్కువ చలి చల్లగాలికి ఎక్స్పోజ్ అవ్వకూడదు. సాయంత్రం ఆరు తర్వాత ఎక్కువ బయట తిరగకుండా ఉండడం మంచిది. ఇలానే కొంచెం ఇమ్యూనిటీ కూడా పెంచుకోవాలి. సమతుల్యమైన బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. మినిమం ఒక two to three litres of water తాగాలి. ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. కొద్దిగా పొద్దున్న ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం కానీ కొంచెం ఎండలో కానీ ఎక్సర్సైజెస్ కానీ చేస్తూ ఉంటే ఇమ్యూనిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. అంతే అండి. చలికాలం జాగ్రత్తలు అని అంటే ఇమ్యూనిటీ పెంచుకోవడము ప్లస్ ఫుల్ ఫుల్ కవరేజ్ బట్టలు వేసుకోవడం, చలి ఉలెన్ బట్టలు వేసుకోవడం చేస్తూ ఉండండి. చల్లగాలి ఒంట్లోకి ప్రవేశించకుండా హెడ్ మాస్క్ కానీ ఇట్లాగా ఫేస్ మాస్క్ కానీ పెట్టుకుంటూ ఉండండి. ఇట్లా మనకి ఎక్కువగా ఈ చలికాలం అని అంటే రన్నింగ్ నోస్, ముక్కు గారడం, ఊపిరితిత్తుల వ్యాధులు లైక్ లంగ్స్లో ఇన్ఫెక్షన్ రావడం ఇవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది ఈ టైంలో. చ చల్లగాలి వల్ల కూడా మనకి అలాంటివి వస్తూ ఉంటాయి. సో వాటికి ఒక టూ డేస్ కన్నా త్రీ డేస్ కన్నా దగ్గు, జ్వరం అట్లాంటివి ఉంటే వెంటనే ఆసుపత్రిని సంప్రదించండి. అప్పుడు మేము రక్త పరీక్షలు, ఎక్స్రేలు, తెమడ పరీక్షలు అవి చేపించి ఎలాంటి రకమైన ఇన్ఫెక్షన్ ఉంది దానికి మందులు ఇక్కడే ఇవ్వబడుతుంది. Thank you.